కువైట్ వాళ్ళు చిన్న పెద్ద అని తేడా లేకుండా ఈ పండగనైతే చాలా గ్రాండ్ గా అయితే చేసుకుంటారు. ఈ పండగ ఏంటో చెప్తా, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. హాయ్ మామ, అసలు మ్యాటర్ ఏంటంటే ముస్లిమ్స్ కి చాలా పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో కువైట్ లో వీళ్ళు గిర్గియాన్ అనే చాక్లెట్ పండగని చాలా గ్రాండ్ గా అయితే చేసుకుంటారు. మా సార్ వాళ్ళ పిల్లలనంతా తీసుకునేసి మా సార్ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. మా సార్ వాళ్ళ పిల్లలు అందరికీ చాక్లెట్ పంచడానికి ఈ బాక్సుల్లో చాలా చాక్లెట్లు అయితే తీసుకొని వచ్చారు. చిన్న పిల్లలు అయితే ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఇలాగ పాటలు పాడుతూ పిల్లలంతా ఇలాగా కువైటీ ఇంటి దగ్గరికి పాటలు పాడడానికి పోయినప్పుడు కువైటీ వాళ్ళైతే ఇలాగ చాక్లెట్లు అయితే ఇచ్చేసి పంపిస్తారు. ఈ పిల్లలందరినీ చూస్తూనే నా చిన్నప్పటి మెమొరీ వినాయక చవితి అయితే గుర్తుకొచ్చేసింది మామ. పండగకైతే ప్రతి ఇంటి దగ్గరికి మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి కుడుములు ఏరుకునే దానికైతే వెళ్ళే వాళ్ళము. నాకు ఈ రెండు బాక్సులు చాక్లెట్లు అయితే ఇచ్చారు. నాకైతే ఈ చాక్లెట్ అయితే వచ్చాయి. ఈ పండగ అయితే ఇలా జరిగింది. సరే మామ, ఉంటా మరి, బాయ్. వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ అయితే చేసుకో.